ఓం నమో వెంకటేశాయ నమః. మనలో చాలామంది భక్తులు తిరుమలకి కాలినడకన వెళ్తూ ఉంటారు. అయినా సరే మా కష్టాలు తీరటం లేదు అని బాధపడుతూ ఉంటారు. దానికి గల ముఖ్య కారణాలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మొట్టమొదటిది, మనం ముందుగా వరాహస్వామి వారిని దర్శించుకోవాలండి. చాలామంది చేస్తున్న తప్పు ఏమిటంటే ముందుగా వరాహస్వామిని దర్శించుకోకుండా శ్రీవారిని దర్శించుకోవడమే. ఈసారి ముందుగా వరాహస్వామిని దర్శించుకొని ఆ తర్వాతే శ్రీవారిని దర్శించుకోండి. రెండవ తప్పు ఏమిటంటే మనం ఏదో హనీమూన్ ట్రిప్ వేసినట్లుగా తిరుపతికి వెళ్తున్నామండి. అది చాలా పెద్ద తప్పు. మూడవది, మనం ఐడి కార్డులు, ఫేక్ ఐడి కార్డులు పెట్టుకొని తిరుమల దర్శించడం కూడా చాలా తప్పు పని అండి. ఎవ్వరూ అలా చేయవద్దు. నాలుగవది, మనం మాడ వీధులలో పాదరక్షలు ధరించి తిరగకూడదు. అలానే మన తలలో పూలని పెట్టుకోకూడదండి. కొండ మీద లభించే ప్రతి పువ్వు కూడా ఆ స్వామివారికే చెందుతుంది. పాదరక్షలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మాడ వీధులలో వేసుకోకూడదు. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమంది ఈ రూల్స్ని అగ్రి చేస్తారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching.